పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈ రోజున జగద్గురువులు ఆదిశంకరాచార్యుల గురించి ఏం చెప్పారో విందాం. ప్రపంచంలోని మహాపురుషులలోనూ ప్రతిభాశాలులలోనూ ఆదిశంకరాచార్యులు ఒకరన్న విషయము నిర్వివాదాంశమైనటువంటిదన్నమాట. అంత గొప్పవాడైన ఏకసంతగ్రాహి, ఒక్కసారి విన్నాడంటే మళ్ళీ మర్చిపోడైన. అతడు కేరళలోని కాలడి అనే ఒక గ్రామంలో నివసిస్తున్న ప్రఖ్యాతి చెందిన నంబూద్రి కుటుంబంలో జన్మించాడు. శ్రీ జగద్గురువులు శంకరాచార్యుల వారి మాతృదేవి పేరు ఆర్యాంబ, తండ్రి పేరు శివగురువు, తల్లి సుగుణ సంపద కలిగిన విదుషీమణి. బహుకాలము ఆ దంపతులకు సంతానం లేదు. ఇరుగు పొరుగు వారి పిల్లలను చేరదీసి కడు ప్రేమతో చూసుకునేవారు. సంతానం కొరకు వారు నిరంతరం దైవ ప్రార్థన చేసేవారు. వారి తపస్సుకు శివపార్వతుల మనస్సు మంచువలే కరిగి కరుణించారు. అందుచేత ఆ పుణ్య దంపతులకు భగవదాంశ సంభూతుడైనటువంటి కుమారుడు కలిగాడు. ఆ బాలునికి శంకరుడు అని నామకరణం చేశారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది కదా, అలాగే భగవత్కృపాకారుడైన శంకరుని తెలివితేటలు 3 పువ్వులు 6 కాయలుగా వ్యాప్తి చెంది ఇరుగు పొరుగు వారిని చక్కగా ఆకర్షింపజేసినాయి. బాలునికి 3 ఏండ్ల ప్రాయములోనే అక్షరాభ్యాసం చేశారు. శంకరుడు మిక్కిలి సూక్ష్మగ్రాహి. ఒకసారి వింటే చాలు అతడు దానిని తిరిగి తక్షణమే అప్పగించేవాడు. అనతి కాలంలోనే లౌకిక విద్యలతో పాటు వేదాలు, ఉపనిషత్తులు మరియు బ్రహ్మసూత్రాలను చక్కగా అధ్యయనం చేశాడు. ఉగ్గుపాలతో సమస్త విద్యలను నేర్చినట్లే వేద మంత్రాలు, వాని నిగూఢమైన అర్థాలు వాటంతట అవే శంకరుని నాలుక మీద నాట్యమాడేవి. వారి తల్లిదండ్రులు సామాన్య కుటుంబంలో జన్మించి జీవితాన్ని భారంగా గడిపేవారు. అట్టి తల్లిదండ్రులకు మట్టిలో మాణిక్యమలే శంకరాచార్యుల వారు జన్మించారు. ఇంతటి ఏకసంతగ్రాహి జన్మించుట ఆ తల్లిదండ్రుల పూర్వజన్మ విశేషం. జగద్గురువులు శ్రీ శంకరాచార్యుల వారు క్రీస్తు శకము 684లో జన్మించి కేవలము 32 సంవత్సరములు మాత్రమే జీవించారు. అంటే క్రీస్తు శకము 716లో పరమపదించినట్లుగా తెలుస్తోంది. కానీ శ్రీ శంకరాచార్యుల వారి జనన మరణముల గురించిన కాల నిర్ణయము చరిత్రకారులు ఖచ్చితంగా ఇది అని నిర్ధారణ చేయలేకపోయారు.
శ్రీ శంకరాచార్యుల వారికి 5 ఏండ్ల ప్రాయము ఉన్నప్పుడే తండ్రి దివంగతులయ్యారు. తల్లి తన కుమారుని పోషణ బాధ్యతను స్వీకరించింది. అతనిని అల్లారు ముద్దుగా పెంచింది. తగు విద్యాబుద్ధులు నేర్పించింది. బాలుడు కూడా మిక్కిలి వినయ విధేయతలతో తల్లిని అమితంగా గౌరవించేవాడు. ఆమె మనస్సును కష్టపెట్టుటకు అతడు ఇష్టపడేవాడు కాదు. పాము తన రక్షణ కోసం కుబుసం ధరిస్తుంది. తిరిగి రక్షణ కోసమే ఆ కుబుసాన్ని విడుస్తుంది. ఆ కుబుసాన్ని విడిచేటప్పుడు అది దుఃఖపడదు. కారణం, కుబుసము మీద దానికి మమకారము లేదు. అలాగే శంకరాచార్యుల వారికి విషయవాసనలు ఆవరించి సంసార కోపములో బంధించుటకు పరిస్థితులు ప్రేరేపించినప్పటికీ వాని నుండి బంధ విముక్తుడవటము కోసం తాపత్రయపడేవాడు. అంతేగాని సంసారము మీద మమకారం చూపేవాడు కాదు. అతనికి పెండ్లి చేయాలని తల్లి ప్రయత్నించినప్పటికీ తల్లిని నొప్పించక కడు చాకచక్యంతో తప్పించుకున్నాడు. ఒకనాడు శంకరాచార్యులు తల్లితో నదికి స్నానం చేయటానికి వెళ్ళాడు. ఆ సమయంలో అతడు తల్లితో నేను సన్యాసం పుచ్చుకుంటాను అని తన కోరికను మృదు మధురమైన మాటలతో తెలియజెప్పాడు. పిడుగులాంటి ఆ మాట విని ఆమె నిశ్చేష్టురాలయ్యింది. కొంతసేపటికి ఆమె కుమారునితో, నా ఏకైక కుమారుడవు అయిన నీవు సన్యాసం పుచ్చుకొని నన్ను నా వంశాన్ని ఒంటరిగా వదిలేస్తావా అన్నది. శంకరాచార్యుల వారు తన సంకల్పాన్ని విడనాడలేదు. అమ్మా, హైందవము రోజు రోజుకు దిగజారిపోతోంది. దానిని పునరుద్ధరించటానికి నాకు అనుమతి ఇవ్వమని కోరాడు. తల్లి నోటి నుండి మాట రాలా మళ్ళీ. ఇంతలో శంకరాచార్యుల వారు స్నానం కొరకు నదిలోకి వెళ్ళి స్నానం చేస్తూ కొంతసేపటికి బిగ్గరగా కేకలు వేస్తూ, అమ్మయ్యో, ముసలి నా కాలు పట్టుకొని నా ప్రాణం తీయటానికి సిద్ధంగా ఉంది. నేను సన్యాసం పుచ్చుకోవటానికి అనుమతి ఇచ్చినచో భగవంతుడు నన్ను రక్షించగలడేమో అని తెలుపుతూ అనుమతి ఇమ్మని, లేనిచో నా ప్రాణము పోవుట తథ్యమని అన్నాడు. అమృత బిందువుల్లాంటి తల్లి ప్రేమను మనస్సును కరిగింపజేసి కుమారుని రక్షించుకొనుటకు ఆరాటపడి తన కుమారుని ముసలి బారి నుండి రక్షించుకొనుటకు అతని ప్రార్థనను ఒప్పుకొనక తప్పలేదు.
అందువలననే వేదాలు మాతృదేవోభవ అని చాటి చెప్పినవి. మాతృప్రేమ విలువగట్టలేనటువంటిది. అట్టి మాతృప్రేమకు నోచుకొనిన వాడే ధన్యాత్ముడు. అట్టి పుణ్య పురుషులకే ఆ మాతృప్రేమ విలువ తెలుస్తుంది. కనుకనే శంకరాచార్యుల వారు తల్లి మనస్సును నొప్పించక కడు నేర్పుతో లౌకికంగా తల్లిని ఒప్పించి తన సంకల్పాన్ని నెరవేర్చుకోవటానికి ప్రయత్నించాడు. ఇంతటి ఊహ రావాలి కదా అంటే ఆ భావన అంతటి గొప్ప వ్యక్తి కాబట్టి తల్లిని నొప్పించకుండా తన సంకల్పాన్ని నెరవేర్చుకున్నాడు అన్నమాట. అలా ఇలాంటి సంఘటనలు మనకి ఏమి నేర్పుతాయంటే, తల్లిని ఎప్పుడూ నొప్పించకుండా మనది మంచి భావము, మంచి ఉద్దేశము, మంచి కార్యము అయితే తల్లిని నొప్పించకుండా తల్లిని ఒప్పించాలి అని మనకు సందేశం ఇస్తుంది శంకరాచార్యుని చరిత్ర. ఆ తరువాత శంకరాచార్యుల వారు ధార్మిక ఆధ్యాత్మిక జీవితాల సత్య అసత్యాలను తెలుసుకోవటానికి, తగిన గురువును పొందటానికి అన్వేషణలో బయలుదేరారు. మన పవిత్ర భారతీయ సంస్కృతి గంగా ప్రవాహము వలె అనాది కాలము నుండి అవిచ్ఛిన్నంగా ప్రవహిస్తున్నది. అంటే అసలు ఇస్లాంకి క్రైస్తవానికి ఆది ఉంది, మన సంస్కృతికి ఆది లేదు. మనది మతం కాదు, ధర్మం. ధర్మానికి ఆది ఉండదు, సృష్టితో సహా ప్రారంభమవుతుంది ధర్మం. గంగానది పుణ్య జలము యొక్క ప్రతి బిందువులో పరమ పవిత్రత ఉంది. అటులనే భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని కాపాడుటకు అప్పుడప్పుడు కొందరు దివ్య పురుషులు దివి నుండి భువికి దిగివచ్చి అవిరళముగా కృషి చేసి అదృశ్యమవుతూ ఉంటారు. అలాగే అవతారాలన్నీ కూడా అంతే. అలా ఆ పరమాత్మే, ఆ దివ్య శక్తే, అంతటా వ్యాపించినటువంటి ఆ చైతన్యమే అలా ఒక రూపు దాల్చి భూమి మీదకు వచ్చి ఇక్కడ కరుడు కట్టినటువంటి భావాలని, సమాజానికి హాని చేసేటువంటి సంఘటనలని తొలగించి మళ్ళా వాళ్ళు వాళ్ళ స్థానాలకు వెళ్ళిపోతారు. అంటే అవతారాన్ని సాలిస్తారనమాట. అంటే మనం కూడా ఇల్లు కట్టుకుంటాం, ఎంతో చక్కగా పునాది గట్టిగా వేసుకుంటాం, అన్నీ గట్టిగా కట్టిస్తాం సొంతంగా. ఇన్నాళ్ళు దాని ఆయుష్ అనుకుంటాం, కానీ మధ్య మధ్యలో కొన్ని పాడైపోతూ ఉంటాయి. అయినంత మాత్రాన దిగాలు చెందం కదా. ఆ పాడైన భాగాలన్నిటినీ తొలగించి మళ్ళీ కొత్త భాగాలు అక్కడ చేర్చి ఆ ఇంటిని అలా దిగ్విజయంగా కాపాడుకుంటూ మనం దానిలో హాయిగా నివసిస్తూ ఉంటాం. అలా హిందుత్వం అనాది నుంచి ఉంది కాబట్టి ఆ హిందుత్వానికి ఇంటికి పట్టినట్టుగానే కాలంలో ప్రతిదీ మార్పు చెందుతుంది. మార్పే కాలము అంటేనే మార్పు చెందటం. కాబట్టి ఆ మార్పులో కొన్ని శిథిలమైపోతుంటాయి. ఆ శిథిలమైపోయిన భాగాలను మళ్ళీ పునరుద్ధరించుకొని చేస్తుంటాం. ఇంటికి చేసుకున్నట్టుగానే సంస్కృతికి కూడా తప్పదు అన్నమాట. వ్యక్తికి తప్పదు, సంస్కృతికి తప్పదు, సమాజానికి తప్పదు, ఒక దేశానికి తప్పదు. మార్పు లోకం పోకడ ఏంటంటే మార్పు, పరివర్తన చెందటమే లోకం యొక్క పోకడ అది. కాబట్టి మహాపురుషుల అవతారాలుగా వచ్చి ఆ విశ్వవ్యాప్తమైన చైతన్యమే అవతార రూపంలో వచ్చి ఆ పనిని నిర్వర్తించి మళ్ళీ ఆ తనువుని చాలిస్తుంది అన్నమాట. అలా ఆ మహాపురుషులందరూ అదృశ్యమవుతూ ఉంటారు. అట్టి వారిలో శ్రీ శంకరాచార్యుల వారు ప్రాతఃస్మరణీయులు. వారు ఇతరుల కంటే గొప్ప ప్రజ్ఞాశాలి అయి తాను జీవించిన కేవలము 32 సంవత్సరముల కాలంలోనే సాధించినటువంటి భారతీయ సంస్కృతి విజ్ఞానము అనూహ్యమైనటువంటిది. ఈ విషయములో వారికి వారే సాటి. అల్పాయుష్కులలో అంతటి బృహత్కార్యము సాధించిన ఘనత మిక్కిలి శ్లాఘనీయమైనటువంటిది. ఆ విధంగా శ్రీ జగద్గురు శంకరాచార్యుల వారు తగిన గురువును పొందుటకు బయలుదేరి చివరకు విష్ణు శర్మను కలిసి తన మనోభిష్టాన్ని తెలుపగా అతడు బాలుని ముద్దులకు మాటలకు మరియు అతని అకుంఠిత దీక్షకు మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. శంకరాచార్యుల వారు విష్ణు శర్మ పర్యవేక్షణలో సన్యాసాశ్రమం స్వీకారం చేశాడు. శ్రీ శంకరాచార్యుల వారు విష్ణు శర్మ ప్రకటించిన ఆశ్చర్యానికి సమాధానం ఇస్తూ, మంచి పని చేయటానికి బలీయమైన ప్రేరణ అవసరము. ఆ ప్రేరణతో అతనిలోని భావాలు పరిశుద్ధమై విచక్షణ జ్ఞానము కనుక కలిగి ఉంటే ఎంతటి కార్యాన్నైనా సులభంగా సాధించవచ్చును అని చెప్పారు ఆయన. ఆ తర్వాత శంకరాచార్యులు విష్ణు శర్మ ఇరువురు కలిసి గురువును వెతుక్కుంటూ నర్మదా నదీ తీరానికి చేరారు. అక్కడ వారు గోవిందపాదుల వారిని కలిశారు. ఈ గోవిందపాదాచార్యుల వారు నర్మదా నది ఒడ్డున అమరకాంతంలో ఆశ్రమం స్థాపించారు. వారు శంకరాచార్యుల వారికి సన్యాస ధర్మాన్ని బోధించి తదుపరి ఇరువురు కలిసి బదరికాశ్రమానికి వెళ్ళారు.
అక్కడ శంకరాచార్యులు గోవింద పాదాచార్యుల అనుమతితో ముండకోపనిషత్తు మీద భాష్యం రాశారు అప్పుడే. అంతేగాక అనేక ఇతర గ్రంథాలను కూడా వ్రాశారు. బదరికాశ్రమము 23,000 అడుగుల ఎత్తులో ఉన్నది. మన సముద్ర మట్టానికి అంత ఎత్తులో ఉందన్నమాట. అక్కడ అతడు దేవాలయాన్ని కట్టించాడు. ఇంతలో తల్లి యొక్క ఆరోగ్యము క్షీణించిన విషయము తెలుసుకొని తల్లిని చూచుటకు ప్రేమాభిమానాలతో బదరికాశ్రమం నుండి 1800 మైళ్ళ దూరం నుండి నడిచి వచ్చి కొన ఊపిరితో ఉన్న తల్లిని దర్శించుకున్నాడు. ఆమె తనయుని తనివి తీరా చూచి ఈ లోకము నుండి శాశ్వతంగా కండ్లు మూసుకొన్నది. పిమ్మట జగద్గురు శంకరాచార్యుల వారు కాశీకి వచ్చి పవిత్ర గంగానది జలములో స్నానం చేశారు. కొంతకాలము కాశీలో నివసించారు. అక్కడ వారు భక్తికి సంబంధించిన కొన్ని గ్రంథాలు రాశారు. ఆ తరువాత ఆయన ఇంకేమేమి చేశారో అవి రేపు తెలుసుకుందాం. స్వస్తి.